Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 42వ కీర్తన 2వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 42వ కీర్తన 2వ వాక్యాన్ని చదువుదాం. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను? హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివిన ఈ వాక్యంలో మరి రాయబడినటువంటి విషయం ఏంటంటే, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివినటువంటి ఈ యొక్క మాటని మరి ఎవరు రాశారు అని మనం అనుకున్నప్పుడు కోరహు కుమారులు ఇక్కడ ఈ మాటని మరి రాసినట్లుగా మనం చదువుతున్నాం. నా దేవుని బిడ్డలారా, కోరహు అనబడుతున్నటువంటి వ్యక్తి దేవునికి విరోధముగా లేచినప్పుడు, దేవుని యొక్క ఉగ్రత ఆ వ్యక్తి మీదకి దిగి వచ్చినప్పుడు మరి అతనితో పాటు అతను లయపరచబడ్డాడు. అతని కుమారులు దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి దూరం అయ్యారు. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఇప్పుడు ఇక్కడ కోరహు కుమారులకు ఉన్నటువంటి ఆశ ఏమిటి అని అంటే, మేము దేవుని మందిరానికి దూరమైన మాట వాస్తవమే, కానీ మేము ఎప్పుడు దేవుని సన్నిధిలో మేము కనబడతాము, ఎప్పుడు మేము దేవుని మందిరానికి చేరుకుంటాము, దేవుని సన్నిధిలో మా దేవుని ఎప్పుడు మేము చూస్తాము అనని వారిలో వారి ప్రాణమట దేవుని సన్నిధి మీద ఒక తృష్ణను మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అందుకే అక్కడ రాయబడి ఉంది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, కోరహు కుమారుల యొక్క వారి ప్రాణము ఈ లోకములో లేదు, కానీ కోరహు కుమారుల యొక్క వారి ప్రాణము ఈ లోకములో ఉన్నటువంటి వాటి మీద లేదు, కానీ యవనస్తులుగా ఉన్నటువంటి వారి యొక్క ప్రాణమట దేవుని చూడాలని దేవుని కొరకు తృష్ణ గొనుచున్నదట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయం ఇది. ఏ రోజుటికైనా దేవుని సన్నిధికి చేరాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, ఇదిగో ఆయన సన్నిధిని అనుభవించాలి అనేది వారి ప్రాణములో ఒక తృష్ణగా మారిందండి. వారి ప్రాణము ఆ రీతిగా దేవుని సన్నిధి మీద ఆశ పెట్టుకుని ఉందండి. ఈరోజు మనం గమనించినప్పుడు ఇటువంటి ఆశ మనకుందా? ఇటువంటి తృష్ణ మనకుందా? మరి దేవుని సన్నిధి పట్ల మనకు మక్కువ ఉందా అని మనం ఆలోచించాలి నా దేవుని బిడ్డలారా. ఎందుకనంటే రాను రాను క్రైస్తవ కుటుంబాలలో దేవుని సన్నిధి పట్ల ఏమాత్రము కూడా ఆసక్తి కనబడటం లేదండి. కానీ మనమైతే నా దేవుని బిడ్డలారా, దేవుని యందు కోరాహు కుమారుల వలె ఆయన మందిరం పట్ల, ఆయన సన్నిధి పట్ల, ఇదిగో ఆయన ఉంటున్నటువంటి పరిశుద్ధమైనటువంటి స్థలము పట్ల మనకు ఒక తృష్ణ ఉండాలండి, మనకు ఒక ఆశ ఉండాలి. మన ప్రాణము దేవుని మందిరం మీద నిత్యము కూడా ఆరాటపడేటట్లుగా ఉండాలి. కనుక నా దేవుని బిడ్డలారా, రాబోతున్నటువంటి దినాలలో రాబోయే తరాలు ఆ రీతిగా ఉండునట్లుగా ప్రభు కృప చూపునట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రాలు. ఉదయకాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకై నీకు స్తోత్రాలు. అయా కోరాహు కుమారుల వల్లే మా ప్రాణమునైనా నీ యందు తృష్ణగొనున్నట్లుగా మీరు సహాయం చేయమని, అయా మమ్మల్ని మీరు బలపరిచి ఆత్మీయంగా మీరు నా తండ్రి లేవనెత్తమని తండ్రి నీ చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.